ప్రశ్నిస్తే జనసేన కార్పొరేటర్ ని సస్పెండ్ చేస్తారా? ప్రజల సమస్యల మీద ప్రశ్నిస్తే జనసేనపార్టీ దక్షిణ నియోజకవర్గం నాయకులు కార్పొరేటర్ డాక్టర్ శ్రీ కందుల నాగరాజు గారిని సభ నుండి సస్పెండ్ చేసిన జీవీఎంసీ మేయర్.
మేయర్ గారు, పారిశుద్ధ్య కార్మికుల గురించి మీరు కానీ కమిషనర్ గారి గురించి కానీ కనీసం ఒకసారి చర్చలు జరిపారా? మీరు కార్మికులతోనే ఎప్పుడు చర్చలు జరిపారా? ఒక్కసారి ప్రయత్నం చేశారా సమ్మె విరమణ చేయడానికి? మీరు కానీ కమిషనర్ కానీ చర్చలు జరిపి కనీసం వాళ్ళ సమ్మెను విరమణ చేశారా? ఇవాళ అన్ని రోజులుగా సమ్మె చేస్తుంటే కనీసం ఇవాళ చర్చలు జరపలేదు, వాళ్ళ సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్స్ పెట్టి మాట్లాడించాలి. మీరు ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్స్ పెట్టి మాట్లాడించలేదు. మీరు కార్మికులు అలాగే రోడ్డు మీద ఉన్నారు, కార్మికులు అల్లాడిపోతున్నారు, వాటిలోని కంపు కొడుతూ ఉన్నాయి, వాటిలో అస్తవ్యస్తంగా ఉన్నాయి, వాటిలోని చెత్తమయం అయిపోయినాయి.
ఈ సంవత్సరం సంక్రాంతిని నేను నా కుటుంబ సభ్యులు జరుపుకోవటం లేదు. దానికి రీజన్ ఏంటంటే నేను చెప్పేది వినండి మేడం, నేను మధ్యలో జరుపుకోవట్లేదు.
బడ్జెట్ గురించి మాట్లాడండి.
దానికి కారణం ఏంటంటే ఇవాళ పారిశుద్ధ కార్మికులు రోడ్డు మీద తినడానికి తిండి లేకుండా, నీరు లేకుండా రోడ్డు మీద మలమల మాడిపోతున్న సందర్భంగా
బడ్జెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత అది ఫ్లోర్ లీడర్స్ ని పిలిపించి మాట్లాడతామన్నారు. మీరు బడ్జెట్ గురించి ఏదైనా మాట్లాడితే మాట్లాడండి.
నన్ను చెప్పనివ్వండి. మీరు మాట్లాడుతున్న మీరు మధ్యలో మాడితే వేస్ట్ అవుతుంది టైం. నన్ను చెప్పని అదే సబ్జెక్ట్ దాని మీదే మాట్లాడుతున్నాం.
ఇప్పుడు దాని గురించి మాట్లాడాలంటే తప్పకుండా ఈ
వేల కోట్ల రూపాయల బడ్జెట్ జరుగుతుంటే మరి కమిషనర్ గారు బాధ్యతారహితంగా ఆయనకి ఏదో పని ఉందని వెళ్ళిపోవడం చాలా దారుణం. ఎందుకంటే మీరు మాట్లాడకండి, దయచేసి మాట్లాడకండి, మీరు మాట్లాడండి.
సార్.
చాలా దారుణం. ఎందుకంటే ఇంత కీలకమైనటువంటి అంశాల మీద జరుగుతున్నప్పుడు ఆయన కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఆయన వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. మేమైతే దాన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ బడ్జెట్ మేమైతే జనసేన పార్టీ నుండి పూర్తిగా ఖండిస్తూ మేమైతే ఆమోదం ఇవ్వట్లేదు, ఆమోదించట్లేదు. రెండు. మూడో విషయానికి వస్తే మీరు అడిగిన ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నారు, నీ వార్డులో డెవలప్ అవ్వలేదా అని అడుగుతున్నారు. నేను మీకు ప్రతి మీటింగ్ లో, ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో అడుగుతున్నాను, మీరు దానికి సమాధానం ఇప్పుడు కూడా రాలేదు. గత డిసెంబర్ 9వ తారీఖుని కౌన్సిల్ మీటింగ్ అయ్యేటప్పుడు అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను. మా తాలూకు వార్డుకు సంబంధించి మీరు ప్రతి వార్డుకి 1.5 కోటి రూపాయలు ఇస్తా అన్నారు, మాకేమైనా ఇచ్చారా? మా వార్డు వరకు కూడా నాకు బాబు దయచేసి డిస్టర్బ్ చేయకండి. మీరు సర్దుకుంటున్నారు, మీ నలుగురు నలుగురు సర్దుకుంటున్నారు, మీ నలుగురు సర్దుకున్నారు కాబట్టి మీకు ఆ బాధ లేదు. ఆగండి దయచేసి. మరి ఎవరికైనా మా వరకు రాలేదు. నెక్స్ట్ మా వార్డులో మరి 82 లక్షల రూపాయలతో 2022 అక్టోబర్ 4వ తారీఖుని మరి ఆమోదం పొందిన వర్క్ కి మరి కిందసారి కూడా అడిగితే మీకు వెంటనే చేస్తున్నామని సమాధానం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నెల రోజులైంది. 2 సంవత్సరాలు పూర్తి, మూడో సంవత్సరం కూడా మనకి కౌన్సిల్ అయిపోతుంది. ఈ రోజు వరకు పూర్తి చేయలేదు. అలాగనే మరి మిగతా వర్కులు కూడా మీకు ఆల్రెడీ మేము చెప్పాం, సీసీ కెమెరాల గురించి చెప్పాం, వార్డు అభివృద్ధి గురించి చెప్పాం. ఇవాళ ఏంటంటే చాలా దారుణమైన వాతావరణంలో మరి మా వార్డు పరిస్థితి చూస్తే ఇలా ఉంది. మీరు అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏడు చెప్తాను, ఈ వార్డులో అవ్వలేదా అని అడుగుతున్నారు. మా వార్డులో ఏం చేశారో మీరు సమాధానం చెప్పండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడడం అనేది నేను సభ్యులుగా తీసుకోను.
సమాధానం చెప్పండి. సమాధానం చెప్పాలి కదా. అధికారులకి మీ సమాధానం చెప్పించలేకపోతారు. సమాధానం చెప్పాల్సింది ఆయన ఇచ్చారు. మీరేమో ఎస్కేప్ అయిపోతారు. మీరు సమాధానం చెప్పండి ముందు. మీరు సమాధానం చెప్పండి. జరుగుతుంది. కేవలం వాళ్ళకి ఎక్కడైతే డబ్బులు వస్తున్నాయో అటువంటి వర్కుల్నే బడ్జెట్ లో పెట్టి ఇవాళ బడ్జెట్ ను ప్రవేశపెడితే మేము దాన్ని పూర్తిగా జనసేన పార్టీ తరఫున వ్యతిరేకించి దాన్ని మేము ఆమోదించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్స్ట్ ఏంటంటే మేము రావటమే ఫస్ట్ టైం మేము చెప్పాం, ఇక్కడ పారిశుద్ధ కార్మికులు ఇవాళ రోడ్డు మీద పండగ వస్తున్నప్పుడు కూడా రోడ్డు మీద వాళ్ళందరూ కూడా తిండి తిప్పలు లేకుండా ఉన్నారు. వాళ్ళ గురించి ముందు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్తే అది పక్కన పెట్టి ఆవిడ ఏం చేస్తారంటే మేయర్ గారు కేవలం ఏకపక్ష నిర్ణయాలు తీసేసుకొని ముందు మీరు ఇది ఆమోదించండి, దాని గురించి మాట్లాడదాం అన్నారు. అంటే ఆమోదిస్తేనే మాట్లాడతాను అనడం ఎంతవరకు కరెక్ట్? అలాగనే మరి మిగతా 10 కోట్ల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ తీసుకున్న డబ్బు, ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు? దానికి సమాధానం అడిగితే లేదు. మరి వార్డుకి 1,50,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు ఏ వార్డుకి ఇచ్చారు? మా వార్డుకి అసలు ఇవ్వనే లేదు. 5 లక్షల రూపాయలు లక్ష్మీ సాయి గారు ఉండేటప్పుడు ప్రతి వార్డుకి కూడా డెవలప్మెంట్, మీరు 1 year కష్టపడినందుకు గాను మీకు 5 లక్షల రూపాయలు మీకు ఏ నచ్చితే చేసుకోండి వర్క్ ఇస్తాం అని చెప్తే మేము వర్క్ మొదలు పెట్టడమే జరిగింది, ఇంతవరకు పూర్తి కాలేదు. అలాగనే మరి 22 అక్టోబర్ 4వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ లో 82 లక్షల రూపాయలతో 32వ వార్డు చలవతోటలో ఒక కళ్యాణ మండపానికి ఆమోదం పొంది ఇప్పుడు 2 సంవత్సరాలైంది. ఈ రోజు వరకు దానికి వర్క్ ఆర్డర్ ఇవ్వడం కానీ, వర్క్ కాంట్రాక్ట్ ఇవ్వడం కానీ, ఒక శంకుస్థాపన చేయడం కానీ లేదు.
క్లోజ్ చేయండి. అన్నీ వద్దు. మామూలుగా ఎందుకు సస్పెండ్ చేశారు చెప్పండి.
అదే మేము వెళ్ళి పోడియం దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. అడిగితే సమాధానం చెప్పడం లేదు. అడిగితే అధికారులతో సమాధానం చెప్పించట్లేదు. ఆమె సమాధానం చెప్పట్లేదు. కమిషనర్ ఎంత బడ్జెట్ జరుగుతుంటే కమిషనర్ నిర్లక్ష్య వైఖరితో ఆయనేమో ఆయనకి ఏదో పని ఉందని వెళ్ళిపోతే, అది ఇన్ని వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ పెట్టి విశాఖపట్నం ప్రతిష్టాత్మకమైన విశాఖపట్నం తాలూకు బడ్జెట్ జరుగుతుంటే ఆయనేమో బాధ్యత రహితంగా వెళ్ళిపోతారా? అది అడుగుతున్నాం అనేసి సస్పెండ్ చేస్తారా? అది ఎంతవరకు కరెక్ట్ అని మేము సందర్భం మమ్మల్ని మాస్టర్లు తీసుకొచ్చి.